భూమి స్పృహలోకి వచ్చిన తర్వాత భూమి దగ్గరికి శరత్ చంద్ర వస్తాడు. ఇక శరత్ చంద్ర భూమితో, ఆ దుర్మార్గుడి కోసం నువ్వెందుకమ్మా అడ్డొచ్చావో, నీ ప్రాణం మీదకి ఎందుకు తెచ్చుకున్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చెర్రీ, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా వస్తారు. ఆ రూమ్ బయట గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా నిలబడి శరత్చంద్ర మాటలు, భూమి మాటలు వింటూ ఉంటారు. అప్పుడు శరత్చంద్ర భూమితో, ప్రాణానికి ప్రాణం అడ్డు వేసి మరి వాడిని కాపాడాల్సినంత అవసరం ఏమొచ్చింది, వాడిని నువ్వు ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ నిజం చెప్పమని భూమికి సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడు భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ అవును అని చెప్పి గగన్ని ప్రేమిస్తున్న విషయం శరత్ చంద్రకి చెబుతుంది. ఇక దాంతో ఆ రూమ్ బయట ఉండి భూమి మాటలు విన్న గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమి తనని ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక శారద కూడా భూమి వైపు, గగన్ వైపు అలా చూస్తూ ఉంటుంది. మొత్తానికి భూమి అయితే గగన్ని ప్రేమిస్తున్న విషయం శరత్చంద్రతో పాటు చెర్రీకి అలాగే గగన్కి కూడా తెలిసేలాగా చేసింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.